ఈ నెల 26వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ను రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 26 నుండి, డిసెంబర్ 26 నుండి ప్రారంభమవుతుంది టోర్నమెంటు. నియోజకవర్గాల్లో సచివాలయ స్థాయిలో ముందుగా రిజిస్ట్రేషన్లు తీసుకోవడము, క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఇప్పటికే రిజిస్ట్రేషన్లు తీసుకోవడం జరిగింది. దాదాపుగా 2500 మంది రాప్తాడు నియోజకవర్గంలో పేర్లు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. సో ఇందులో టీమ్స్ వారీగా సచివాలయ స్థాయి టోర్నమెంట్లు నిర్వహించడము, దాని తర్వాత మండల స్థాయి టోర్నమెంట్ నిర్వహించడము, తర్వాత నియోజకవర్గ స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. సో నియోజకవర్గ స్థాయి మ్యాచెస్ అయిపోయిన తర్వాత విజేతలకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. వీరందరికీ కూడా గ్రౌండ్స్ వద్ద అన్ని రకాల వసతులు కల్పించడము, టీషర్ట్స్ మరియు ఆడటానికి కావాల్సినటువంటి కిట్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో జగనన్న ఆరోగ్య సురక్ష నిర్వహించిన తర్వాత ఈ రాష్ట్రంలో యువకులు కానీ నడువయసు యువతి యువకులు కానీ వారి ఆరోగ్య రుగ్మతలను గమనించి వ్యాయామం లేకపోవడం వల్ల, క్రీడల్లో పాల్గొనకపోవడం వల్ల కొన్ని రుగ్మతలు పెరుగుతున్నాయని గ్రహించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందిని ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక క్రీడా పండుగలో దీంట్లో ఇన్వాల్వ్ చేయడం వల్ల వారి ఆరోగ్యము మరియు ఫిట్నెస్ను ప్రోత్సహించడము, వారిలో ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీయడము, క్రీడా ప్రతిభను పెంపొందింపజేయడము, ఆంధ్రప్రదేశ్ని క్రీడా శక్తిగా మార్చేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోని మహిళలు, బాలికలు, యువకులు అందరూ కూడా దీన్ని ఒక జీవన శైలిగా, ఒక జీవన విధానంగా అలవాటు చేసుకోవాలనేటువంటి ఒక దూరదృష్టితో నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈరోజు ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ నిర్వహించడము, దాని తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత మరీ యథావిధిగా వారు ఇప్పుడు ఏదైతే లైఫ్ స్టైల్లో ఉన్నారో అదే కొనసాగించుకోకుండా క్రమం తప్పకుండా క్రీడల్లో పాల్గొంటూ వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ఒక లైఫ్ స్టైల్కి వీళ్ళందరినీ అలవాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రద్ధతో ప్రజల ఆరోగ్యం పట్ల బాధ్యతతో నిర్వహిస్తున్నటువంటి ఒక కార్యక్రమం. అదేవిధంగా గ్రామీణ నేపథ్యాల నుండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేక కుగ్రామాల నుండి కూడా ప్రతిభను వెలికి తీసేందుకు కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. వివిధ రకాల క్రీడలు ఏవైతే మనం ఆడుదాం ఆంధ్రలో భాగంగా నిర్వహించడం జరుగుతుందో ఇందులో అనేక గ్రామాల నుండి యువతకు మనం అవకాశం కల్పిస్తూ వారి ప్రదర్శనను కూడా మనము గుర్తించి వారిలోని బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి వారిని ప్రోత్సహించేటువంటి టాలెంట్ సర్చ్ ఆపరేషన్ కూడా దీన్ని భావించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం గమనిస్తే Chennai Super Kings, Prime volleyball, Pro Kabaddi League వంటి అగ్ర ఫ్రాంచైజీలు, మనము సింధు, పివి సింధు, శ్రీకాంత్ వంటి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్ వీళ్ళందరినీ కూడా మనము వాళ్ళ క్రీడా ప్రయాణం గమనిస్తే వాళ్ళందరూ కూడా చిన్న టౌన్స్ నుంచి చిన్న గ్రామాల నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరినీ గమనిస్తూ ఈ టాలెంట్ సర్చ్ ఆపరేషన్ను మనము నిర్వహించడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రతి ఒక్క మ్యాచ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్క మ్యాచ్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది దీంట్లో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్, ఈ గేమ్స్ యాక్టివిటీస్లో ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరుగుతుంది. నేను కూడా తప్పనిసరిగా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మ్యాచెస్లో, అంటే అట్లీస్ట్ నియోజకవర్గ స్థాయికి సంబంధించిన మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మ్యాచెస్లో, కొన్ని మండల స్థాయి, సచివాలయ స్థాయి మ్యాచెస్లో కూడా, టోర్నమెంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వము 12 కోట్ల విలువైన నగదు బహుమతులను, ప్రొఫెషనల్ ప్లేయింగ్ కిట్స్ను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ కూడా దీని యొక్క విశిష్టతను గమనించాలి. ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాన్ని మీరందరూ కూడా ప్రమోట్ చేయాలి. మనందరి ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకొని మనలో ఉన్న టాలెంట్ను వెలికి తీయాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఆయన కూడా దృష్టిలో ఉంచుకొని దీన్ని ప్రమోట్ చేయాలని కోరుకుంటూ, రాప్తాడు నియోజకవర్గంలో వాలీబాల్ టీమ్స్ ముందుకు రావడం జరిగింది, క్రికెట్ టీమ్స్ అనేక ముందుకు రావడం జరిగింది, కబడ్డీ టీమ్స్ ముందుకు రావడం జరిగింది, ఖోఖో టీమ్స్ ముందుకు రావడం జరిగింది, బ్యాడ్మింటన్ టీమ్స్ కూడా అనేక ముందుకు రావడం జరిగింది. సో ఈ 5 క్రీడలతో రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండలాల్లో కూడా వివిధ లొకేషన్స్లో మనం ఎక్కడైతే మంచి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయో అక్కడ గ్రామీణ స్థాయిలో ఆ ప్లే గ్రౌండ్స్లో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ సచివాలయ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మండల స్థాయి, నియోజకవర్గ స్థాయికి వచ్చేటప్పటికి మండల కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రౌండ్స్, అదేవిధంగా మన నియోజకవర్గ స్థాయికి వచ్చేటప్పటికి RDT stadium, SK university, JNTU, అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కానీ మండల కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రౌండ్స్ ఉపయోగించుకోవడం జరుగుతుంది.